అన్న, మీరు ఇప్పుడు 18 కిలోల నుంచి 25 కిలోలు అని చెప్పేసి చెప్తున్నారు కదా, మరి మార్కెట్లో చూసుకుంటే కొన్ని బేలర్లు 30 కేజీలు కూడా మనకు కట్టలు కడుతున్నారు. మరి అలాంటప్పుడు మరి ఉంటే తక్కువ రైతు కానీ లాస్ అవుతుంది అన్న.
అయితే మీరు అన్నది వాస్తవమే. ఇప్పుడు అది 30 కిలోలు ఉంటుంది, అది ఒక్కరికి లేవది, అది దగ్గరుండి ఎత్తు ఉంటుంది, గడ్డి ఎక్కువ పడుతుంది కానీ అది వాము సెట్ కాదు, ఎత్తుకపోవడానికి ఇబ్బంది, వేయడానికి ఇబ్బంది. ఇదైంది అనుకో ఫ్రీగా ఒక్కరు తీసి ట్రాక్టర్ వేసుకోవచ్చు, ఎత్తుకపోయి ఆవులకు వేసుకోవచ్చు, ఫ్రీ ఉంటుంది అన్నట్టు వేయడానికి.
అంటే ఇప్పుడు 30 కిలోలు ఉన్నది 20 కిలోలు ఉన్నది అంటే కొద్దిగా ఏమన్నా మీరు తీసుకున్నప్పుడు తేడా ఉంటుందా రైతు దగ్గర పైసలు తీసుకునేటప్పుడు?
తేడా ఉంటుంది. అది 40 రూపాయలు తీసుకుంటే మేము 30 రూపాయలు తీసుకుంటాం, 10 రూపాయలు తేడా ఉంటుంది కట్టకు.
తేడా ఉంటుంది. ఆహా. అనిల్ అన్నప్పుడు మనకు సుమారుగా గంటకు ఎన్ని కట్టలు కడతారు? ఒక రోజు మొత్తం చూసుకుంటే ఎన్ని కట్టలు కట్టగలుగుతారు మీరు?
గంటకు 50-60 మధ్యలో కడతాం. ఫీల్డ్ మంచిగా ఉంటే, గడ్డి మంచిగా ఉంటే ఎక్కువ ఎక్కువ కట్టచ్చు. దబన గడ్డి పలసగా ఉండి దూరం దూరం తిరిగి ఉంటే తక్కువ కూడా కట్టచ్చు, 40 కట్టచ్చు, 30 కట్టచ్చు. దాని ఫీల్డ్ను బట్టి రోజుకు మినిమం ఒక 400 కట్టలు కట్టచ్చు.
వర్షాకాలంలో.